నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్ 11 ఏళ్ల అభివృద్ధిపై ఎగ్జిబిషన్ను 22వ తేదీన ఇంపీరియల్ గార్డెన్లో నిర్వహిస్తున్నాం. మొట్టమొదటిసారిగా BJP MP ని 4 లక్షల మెజారిటీతో మల్కాజ్గిరి పార్లమెంట్ గెలిపించింది. 75 రోజుల్లోనే నాకు విజయం ఇచ్చారు. ఏడాది కాలంలో నా విజయాలు, సమస్యలు, పోరాటాలపై ఎగ్జిబిషన్లో పొందుపరుస్తాం. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా పేరుతో బయటపెట్టింది. నేను మొదటి నుంచి పోరాడాను. మూసీ ప్రక్షాళన కోసం ప్రభుత్వం నిరుపేదలను ఇబ్బంది పెట్టే చర్యలను ఎదుర్కొన్నాం.
చేసిన మా ఎంపీ గారు అనేటువంటి విశ్వాసాన్ని అయితే పొందలేదు. మా మల్లారెడ్డి గారి ప్రాంతం ఉంటుంది, అవన్నీ ఒకప్పుడు గ్రామాలు. అవన్నీ కూడా 50 ఏళ్ల క్రితం, 60 ఏళ్ల క్రితం ఏ అసైన్మెంట్ భూములు అయితే గరీబులకు ఇచ్చిండ్రో ఆ అసైన్మెంట్ భూముల మీద కన్నుబడి వాటి గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు దుడ్డుగాళ్ళు. చేస్తే నీ అబ్బాయి జాగిరి కాదు, ఎట్లా గుంజుకుంటావు, 12 సంవత్సరాలు వరుస పెట్టి వ్యవసాయం చేసుకుంటూనే ఆ భూముల మీద హక్కులు వస్తున్నటువంటి చట్టం చెప్తా ఉంటే 50 ఏళ్ల క్రితం, 60 ఏళ్ల క్రితం ఏ పేదలకైతే భూములు అసైన్ చేయబడ్డావో ఆ భూములు గుంజుకొని పెద్దలకు కట్టపెట్టే ప్రయత్నం చేస్తున్నావు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లాగా ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి విరుచుకపడ్డాం, తిరుగుబాటు చేశాం. ఇలాంటి అంటే పేదల భూములు కాపాడిన కూడా మీరు ఎంత ప్రయత్నం చేసిన తెలుసు. బాలాజీ నగర్ అంటే మీ అందరికీ తెలుసు, జవహర్ నగర్, బాలాజీ నగర్. అక్కడ ఏనాడో రక్షణ శాఖ ఆ భూముల్ని అక్వైర్ చేసింది. ఆ భూములు రక్షణ రంగంలో ఉన్న భూములు అనేక సంవత్సరాలు అక్కడ ఉన్న భూముల్ని ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇచ్చింది. ప్రభుత్వానికి సంబంధం లేదు. అక్కడ ఎప్పుడో 50-60 ఏళ్ల క్రితం ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళు పుట్ట చేత పట్టుకొని ఉపాధి కోసం వస్తే 40 గజాలలో, 50 గజాలలో ఆనాడు జనసంచారం లేనటువంటి ప్రాంతాలలో ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కట్టుకుంటూ వెలిసిందే జవహర్ నగర్, ఇవాళ బాలాజీ నగర్. 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం ఏ కాలనీ అయితే వెలిసినాయో ఆ కాలనీలలో ఉండేటువంటి అంతకుముందున్న ప్లాస్టిక్ షీట్లు తీసుకొని కొంచెం బిల్డింగ్ కట్టుకుందామన్నా, అంతకుముందున్న రేకుల షెడ్ల జాగాలో ఒక బిల్డింగ్ కట్టుకుందామన్నా ఇవాళ అక్కడ గద్దల్లాగా వాలిపోతారు బ్రోకర్లు, రెవెన్యూ అధికారులు వాలిపోయి ఆ పేదోడు 50 ఏళ్ల క్రితం వేసుకున్న గుడిసె, ఆ పేదోడు 50 ఏళ్ల క్రితం వేసుకున్న రేకుల షెడ్డు ఇవాళ బిల్డింగ్లా మార్చుకోవాలంటే 6 లక్షలు, 7 లక్షలు లంచాలు ఇస్తే తప్ప అవి ఉండవు, లేకపోతే కూలిపోతాయి.
ఆ బాలాజీ నగర్లో అరుంధతి నగరం ఉంటుంది, పాపం అంత దళిత బిడ్డలు ఆ ఖాళీ ఖాళీ నోటీస్ ఇచ్చారు. ఇవాళ అలాంటి పేదల గుడిసెలు, అలాంటి పేదల ఇల్లు కూలగొడుతున్నప్పుడు వాళ్ళకు ఓదార్చి అండగా ఉండి ఖబర్దారని చెప్పి హెచ్చరించినటువంటి ఉద్యమం కూడా ఇక్కడే కొనసాగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి. దాదాపు సంవత్సర కాలంగా కంటి మీద కొనుక్కు లేకుండా ఇవాళ పేదల ఇండ్ల విషయంలో కావచ్చు, ఖాళీల విషయంలో కావచ్చు, చెప్తే ఒక గంటల తరబడి చెప్తా ఉండవచ్చు. భిక్షం మా కూకట్పల్లిలో నల్ల చెరువులో బిచ్చమ్మ అంటే అమ్మాయి చనిపోయింది. మా దగ్గర 70 ఏళ్ల క్రితం కట్టబడ్డ కాలనీకి నోటీసులు పడేమే కాకుండా గుడికి కూడా నోటీసులు పంపించిపోయింది. నేను ఒకటే ఈ సందర్భంగా 1 year గడుస్తున్న సందర్భంగా మల్కాజిగిరి ప్రజానికానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఒకటే హామీ ఇస్తున్నా, మీ కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తానని, నాకున్న అనుభవంతో సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మాట ఇచ్చి ఇవాళ వాళ్ళ ప్రేమను పొందిన వాడిగా నేను భావిస్తాను. కాబట్టి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పాలక మండలి, ఇంతకుముందు చెప్పినటువంటి పాలక మండలి కూడా ఈ మల్కాజిగిరి ప్రజాక్షేత్రంలో నిర్వహించిన పాత్ర కావాలి. ఈ పాత్రల మీద రేపు ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. మీకు తెలుసు, నేను గతంలో ఆ పార్టీలో ఫ్లోరిడాలో ఉన్నా, ఉద్యమ కాలంలోనే ఫ్లోరిడాలో ఉన్నవాడు, తొలి ఆర్థిక మంత్రిగా పనిచేసిన వాడు, కష్టకాలంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన వాడు. కాబట్టి నా మీద అపారమైన విశ్వాసం ఉన్నవాడు. గతంలో నేను ప్రజా సమస్యల మీద ఉద్యమించిన చరిత్ర కలిగిన వాడిని కాబట్టి ఇవాళ ఇక్కడ కూడా నేను రాగానే గెలవంగానే ఇక్కడున్న ప్రభుత్వం ప్రజలందరూ కూడా పేనం మీద నుంచి పోయినపడ్డామా అనేటువంటి బాధ. ఏ విశ్వాసంతో అయితే ఈ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించిండ్రు, గతంలో ఉన్న ప్రభుత్వం ఓడిపోవాలని చెప్పి పట్టుబట్టి జట్టు కట్టి రేవంత్ రెడ్డికి పట్టం కట్టిండ్రో, అధికారంలో రాగానే యూటర్న్ తీసుకొని ఏ ప్రజలైతే ఓట్లేసిండ్రో, ఏ ప్రజలైతే విశ్వాసాన్ని ప్రకటించిండ్రో ఆ ప్రజల మీదనే దౌర్జన్యం చేసేటువంటి నిర్ణయానికి ఒడిగట్టిండు రేవంత్ రెడ్డి సర్కార్. దాంట్లో మొట్టమొదటిది హైడ్రా. హైడ్రా పేరిట తానేదో సమాజ ఉద్ధారకుని అని చెప్పి, తానేదో గతంలో అక్రమాలు జరిగినాయి దాన్ని సరిదిద్దాలనేటువంటి నెపంతో అనేక బస్తీలకు, అనేక పేదల బస్తీలకు 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం కట్టుకున్న బస్తీలు కావచ్చు, 40-50 ఏళ్ల క్రితం గ్రామ పంచాయతీ లేఅవుట్లో వెలిసిన కాలనీలు కావచ్చు, హెచ్ఎండిఏ ఉడో లేఅవుట్ కావచ్చు, ఇవాళ అనేక కాలనీలకు ఇగో ఇది బఫర్ జోన్లో ఉంది, ఇది ఎఫ్టీఎల్లో ఉంది, ఇది ప్రభుత్వ భూమిలో ఉందని చెప్పి వాళ్ళు నోటీసులు అందుకున్నప్పుడు, వాళ్ళు లబోదిబోమని మొత్తుకున్నప్పుడు కనికరం రాలే ఈ ప్రభుత్వానికి.
ఈ ప్రభుత్వానికి కనికరం రాలేదు. నేను డే వన్ నుంచి ఇది అన్యాయం, అక్రమం, ప్రభుత్వం అనేది ప్రజల కళ్ళల్లో సంతోషాన్ని చూసే ప్రయత్నం చేస్తుంది, కానీ ఈ ప్రభుత్వం కన్నీళ్ళు చూసే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం గూడును కట్టించే ప్రభుత్వం ఉంటుంది అనుకున్నాం, కానీ ఇది గూడు కూల్చివేసే ప్రభుత్వంగా ఉన్నది, హరాస్మెంట్ జరుగుతుందని చెప్పి రెండు నెలలు ఈ పార్లమెంటు పరిధిలోనే కాకుండా హైదరాబాద్ పరిధిలో ఇవాళ హైడ్రా దుర్మార్గాలకు, హైడ్రా కూల్చివేతకు వ్యతిరేకంగా మేము ఎట్లా పోరాటం చేసినామో అదంతా కూడా ఇలా ప్రజల కళ్ళ ముందు ఉంది. మూసీ ప్రక్షాళన పేరిట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకున్నప్పుడు మూసీ నెపంతో అనేక కాలనీలకు నోటీసులు ఇచ్చి కూలగొట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇవాళ ఆ మూసీ ప్రక్షాళనలో భాగంగా మా రామంతపూర్, మా ఉప్పల్, మా ఎల్బీ నగర్ ప్రాంతాలు, అనేక ప్రాంతాలలో దాదాపు మూసికి అటుపక్క కిలోమీటర్ ఇటుపక్క కిలోమీటర్ నోటీసులు ఇచ్చి పెద్ద పెద్ద బంగ్లాలు, ఒక్కొక్క బంగ్లా 5 కోట్లు 6 కోట్లు విలువైన బంగ్లాలు కొనగొట్టే ప్రయత్నం చేసినప్పుడు ఇవాళ ఫణిగిరి కాలనీ కావచ్చు, చైతన్యపురి పక్కకున్నటువంటి అనేక కాలనీలలో ఆ ప్రజలకు అండగా ఉండి వాళ్ళకి ఎట్లా ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళని ఎట్లా కాపాడుకున్నామో వాళ్ళ కళ్ళ ముందు ఉన్నది. అనేక సంవత్సరాలుగా డ్రైనేజ్ సమస్యలతో, తాగునీటి సమస్యలతో, రోడ్ల సమస్యలతో ఇవాళ ప్రజలు అల్లాడుతున్నప్పుడు వాళ్ళకు అండగా ఉండి ఆ సమస్య పరిష్కారం చేసాం. రేపు ఈ పార్లమెంటు పరిధిలో జరిగినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా రేపు ఎగ్జిబిషన్ రూపంలో ప్రతిదీ కూడా వాళ్ళ కళ్ళ ముందు ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఈ సంవత్సర కాలమే కావచ్చు, కానీ ప్రజలకు మాత్రం ఒక నమ్మకం ఏర్పడింది. ఎక్కడ బాధ ఉన్నా, ఎక్కడ సమస్య. 11 సంవత్సరాల మోడీ గారి పరిపాలన మీద దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని పార్లమెంట్ కేంద్రాలలో జరిగిన అభివృద్ధి, మోడీ గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రపంచంలో భారతదేశ కీర్తి పతాక ఎట్లా పెరిగింది, ఇవన్నిటి మీద ఎగ్జిబిషన్లు కావచ్చు, మీటింగ్లు కావచ్చు, సెమినార్లు కావచ్చు, అనేక రకాలు కొనసాగుతాయి. ఇక్కడ మల్కాజిగిరి పార్లమెంట్ అనేది దేశంలోనే అతి ఎక్కువ ఓట్లు కలిగిన పార్లమెంటు. ప్రతి సంవత్సరం 5 లక్షలు 6 లక్షల ఓట్లు పెరిగే నియోజకవర్గం కూడా. మొన్న ఎన్నికలు జరిగే నాటికి 38.4 లక్షల ఓట్లు కలిగిన పార్లమెంటు. మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీని 4 లక్షల మెజార్టీతో గెలిపించిన పార్లమెంటు.
ఏడింటికి 7 నియోజకవర్గాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా మెజార్టీ వచ్చి గెలిచిన నియోజకవర్గం. అన్నిటికంటే ఎక్కువ ఎల్బీ నగర్ అసెంబ్లీ అయితే పోలైన ఓట్లలో 65% ఓట్లు గెలిపించిన నియోజకవర్గం. దానిలోనే దాదాపు 18-19 గంటల పాటు రీచ్ అయ్యి వాళ్ళు వేడుకుంటే గొప్ప ఆశీర్వాదం ఇచ్చి గొప్ప విశ్వాసాన్ని నా మీద ప్రకటించారు. కాబట్టి ఈ 11 సంవత్సరాలతో పాటుగా ఈ సంవత్సర కాలంలో ఏ విశ్వాసాన్ని, ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిందో, నాకున్న అనుభవం, నాకున్న పరిచయం, నాకు వచ్చిన సమస్యల పరిష్కారంలో వాళ్ళ నోట్లో నాలుకలాగా ఉండి ఉన్నంతలో వాళ్ళ ప్రేమను పొందే ప్రయత్నం చేసిన, ఉన్నంతలో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ బిడ్డగా వాళ్ళ వెంట ఉన్న సంవత్సర కాలంగా నేను పార్లమెంట్లో 11 సంవత్సరాలుగా మోడీ గారి పరిపాలన మీద జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్ కావచ్చు, జరిగేటువంటి కార్యక్రమాన్ని కావచ్చు, గొప్పగా నిర్వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమానికి మా గౌరవ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు గారు, మా ఓబీసీ మోర్చా నేషనల్ ప్రెసిడెంట్ మా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ గారు కావచ్చు, మా అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ మహేష్ రెడ్డి గారు కావచ్చు, మా కౌన్సిల్లో ఫ్లోర్ లీడర్ ఏవిఎస్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా టీకే అరుణ గారు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ గెస్ట్లుగా వస్తూ ఉన్నారు. వారితో పాటుగా మా national general secretary Sunil Bansal గారు, మా ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా అభయ్ పటేల్ గారు కూడా వస్తూ ఉన్నారు. మా మొత్తం పార్లమెంట్ సభ్యులు, మా మొత్తం ఎమ్మెల్యేలు, ఈ గెస్టులు కాకుండా మా మొత్తం పార్లమెంట్ సభ్యులని, మా మొత్తం శాసనసభ్యులని, శాసన మండలి సభ్యులని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా విశిష్ట అతిథులుగా మేము పిలుచుకోబోతున్నాం, ఈ కార్యక్రమం 11 గంటలకు మొదలై 1 గంట వరకు సాగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ దీంట్లో మొత్తం దేశవ్యాప్తంగా 11 సంవత్సరాల కాలంలో మోడీ గారు ఏ ఇనాగరేషన్ అయితే చేసిండ్రో, ఏ గొప్ప గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి, అది రైల్వేస్ రంగంలో కావచ్చు, అది ఎయిర్పోర్ట్ రంగంలో కావచ్చు, అది నేషనల్ హైవేస్ రంగంలో కావచ్చు, అవి ఐఐటీల రూపంలో కావచ్చు, అది మెడికల్ కాలేజ్ రూపంలో కావచ్చు, అది ఎయిమ్స్ రూపంలో కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రేపు డిజిటల్ స్కిల్ల మీద ఒక 3 గంటల పాటు అవన్నీ కూడా ప్రదర్శించేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ దయచేసి ఇవాళ ఇది కంటోన్మెంట్ పరిధి కిందకి వస్తుంది, కంటోన్మెంట్ పరిధి కిందకి వస్తుంది. ఇంపీరియల్ గార్డెన్, అదేవిధంగా జవల్ గార్డెన్స్ సిక్కు విలేజ్లో ఉన్న బోయినపల్లిలో ఉన్నటువంటి ఇంపీరియల్ గార్డెన్లో, అదేవిధంగా జవల్ గార్డెన్లో ఈ కార్యక్రమం గొప్పగా సాగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం తర్వాత లంచ్ ప్రోగ్రాం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మా నియోజకవర్గ ప్రజలతో పాటుగా నాయకులందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను పేరు పేరున విన్నవించుకుంటాను.
ఇప్పుడు గత ఏడాదిగా.